అరే అది వదిలేయమ్మా, నాకు ఇవ్వాలి కట్టి ఇవ్వాలి తీసేస్తారమ్మా. అది ఇక్కడ తీసే ఇవ్వాలి కట్టి ఇవ్వాలి తీసేస్తున్నామని ఇప్పుడు లోపల బొమ్మ ఉన్నది రాంగ్ ఎందుకు తీసేస్తున్నారా అని చెప్పంటే మరి టీపీఎస్ సూపర్వైజర్ తీసేయమని చెప్పి అంటున్నారు. ఇక్కడ మీ లేబర్ ఉన్నారు, వాళ్ళు చెప్తున్నారు టీపీఎస్ తీసేయమని చెప్పని. నేను కలెక్టర్ కంప్లైంట్ చేస్తామ్మా. ఎంత ఫ్లెక్సీ ఇప్పిస్తున్నాయంటే దీనికి ఇబ్బంది ఉంటుంది. 3 రోజులు 4 రోజులు ఉన్నది కదా, ఇవాళ రెండు ఫ్లెక్సిబుల్ తీసేస్తారే?
అధికారులను అడిగితే ఏమన్నా?
అధికారులు నేను చైర్మన్ కంప్లైంట్ చేసిన, నాకు అధికారులు వాళ్ళే ఉంటున్నారు, ఇదో టీపీ తీసేయమన్నదంట.
చెప్పండి సార్, మాకు ఎంత బాధ అనిపిస్తుంది చెప్పు సార్.
నేను అదేనా మళ్ళీ చెప్పమ్మా, గడ్డ బిగ్గేస్తా తల్లి.
మీరు తప్పు చెప్తే మీరు ఏమైనా అడగాలి కానీ మేము ఏం చేయండి, మీరు ఇట్లా ఫ్లెక్సీలు వీకెత్తే మాకు ఎంత బాధ అనిపిస్తుంది సార్. మేము ఏదో సంతోషం పోతే ఏడాదికి ఒకసారి బోనాలు చేసుకుంటాం సార్. మీరు వేసుకోమంటే వేసుకుంటాం, లేకపోతే వద్దంటే కూడా సపరేట్ ఉంటాం కదా సార్. ఇట్లా ఏదో మేము చేసుకున్న టైంలో
చెప్పాబు వాడు అడ్డం పెడితే నాకు అర్థమే కాదయ్యా. అందుకొక బొమ్మ తీసేయండి, ఏమన్నా పనికి రానోడు ఉంటే. ఏమో నాకు ఎంట్రన్స్ ఏదో కూడా తీసేసిండ్రు, అది తెలియదు. ఏమన్నా మీ అంతర్గత.
ఎందుకన్నా మేము కాదు.
కానీ నేను అదే సార్, నేను ఇది చేస్తాను, నేను కోపడతా.
మళ్ళీ నాకేం.